హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. U Shekhar Kodangal అరవై మూడు సర్వే నెంబర్ ల్యాండ్లో గొడవ జరుగుతుంది. ఈ భూమి నాది, కబ్జాలో నేనే ఉన్నా. Okay, immediate.
Hi friends, అందరికీ నమస్తే. U Shekhar Kodangal. Panchayat secretary David ఉషన్నుల్ల David అనే వ్యక్తి అరవై మూడు సర్వే నెంబర్లో ఊషన్నుల్ల హనుమప్ప, ఊషన్నుల్ల రామప్ప చనిపోయారు. ఊషన్నుల్ల కిష్టమ్మ, ఊషన్నుల్ల ఎల్లమ్మ దౌర్జన్యంగా పంట చేస్తూ మమ్మల్ని ముందరికి రాకుండా వేధిస్తున్నాడు. దీనికి పరిష్కారము ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, మీరే మాకు ఏదో ఒక దారి చూపెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ U Shekhar Kodangal, అరవై మూడు సర్వే నెంబర్, కొడంగల్ తాండూరు రోడ్.
నువ్వనుకో చేస్తావు,
ఓకేనా? ఎందుకంటే ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, మేము పేదోళ్ళం. మమ్మల్ని మమ్మల్ని ఇసకిస్తూ దౌర్జన్యంగా భూమిలో రాకుండా చేస్తున్నాడు. దీనికి మీరే పరిష్కారం చేయాలని కోరుతున్నా సోషల్ మీడియా ద్వారా. ఓకేనా? ఊషన్నుల్ల డేవిడ్, ఊషన్నుల్ల ఉపాసాగర్ వీళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు మా పొలం పైన. ఓకేనా? మీరే మీరే ఏదైనా న్యాయం చేస్తారని న్యాయవాదిని కోరుతున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరు షేర్ చేయండి ప్లీజ్. ప్రాబ్లంలో ఉన్నాను, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు చూసి లైక్, షేర్, కామెంట్.
నువ్వనుకో నీకేం చేస్తావు.
ఓకే, దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శేఖర్ కొడంగల్, natanam star Shekhar Kodangal. ఈరోజు మళ్ళా మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే మా పొలం గురించి నిన్న మొన్న మీ వీడియోలు చూస్తూనే ఉన్నారు. ఓకే, దాని మీద మేము ఏం మాట్లాడాలి ఏంది అనేది కూడా ఇప్పుడు మంచిగా ఒక ప్రూఫ్ ఆధారంతో వచ్చాను మీకు మీ ముందరికి. ధర్నీలు ఇది ఎవరంటే ఊషన్నుళ్ళకి ఇష్టమ్మ, మా పెద్దమ్మ, ఊషన్నుళ్ళ హనుమప్ప మా నాన్న. ఓకే, ఇంకోటి ఇప్పటి ప్రభుత్వంలో ఇప్పటి ప్రభు ఇప్పటి ప్రభుత్వంలో భూభారతి ఎవిడెన్స్ కూడా పెడుతున్నాను చూడండి, ఇప్పటి ప్రభుత్వంలో. ఓకే, ఇంకోటి ఇష్టమ్మ పైన కూడా భూభారతి అనేది అది కూడా పెడతాను ఫ్రెండ్స్ చూడండి. ఇవన్నీ ఇప్పటికి కూడా ఇప్పటికైనా ఇప్పటికైనా మా పేర్ల మీదనే వస్తున్నాయి. మా తాతోళ్ళ జమాన్లకెళ్ళి, మా పట్టాదారుల మా తాతోళ్ళ జమాన్లకెళ్ళి, మా నాన్న వాళ్ళ తండ్రులు తిన్న కాడికి వెళ్ళి కూడా నాకు ప్రూఫ్ అనేది ఉంది, ఒక ఆదాయం అనేది ఉంది. ఒక ఆదాయం అంటే ఏంటంటే పట్టాదారులు ఎవరెవరు ఉన్నారో ఒక ఆదాయం, పాన్నకలే కానీ మొత్తం విడేసి ఇవే సార్ మాకు ఆదాయం. ఎందుకంటే మేము చదువుకున్నలేము, పుట్టగాలి ఏదో కూలినాలు పని చేసుకుని బతికి కూలినాలు పనిచేసి బతికి రైతు కుటుంబంలో పుట్టి జన్మించిన వ్యక్తిని నేను, రైతు కుటుంబంలో జన్మించిన వ్యక్తి నేను.
చిన్న చిన్న వీడియోలు చేసుకుంటా మీ ముందుకు నేను పరిచయం అయ్యాను. ఈ డాక్యుమెంట్ ఈ ఈ ఆస్తులు అనేటివి మా తాతోళ్ళ కాడికి వెళ్ళి వారసత్వంగా మాకే వచ్చింది. వచ్చినా అనుకుంటా నేను ఏం చేస్తలేను, నా పరిస్థితి ఇది. మీ U Shekhar Kodangal. నమస్తే అందరికీ. నమస్తే, U Shekhar Kodangal. ఇగో మా పెద్దమ్మ మా మా అమ్మ ఇద్దరు వచ్చి మా ప్రాబ్లం ఏంది అనేది మా పెద్దమ్మ మాట్లాడుతుంది. రెండు నిమిషాలు మాట్లాడండి అమ్మా.
హలో, జబర్దన్నం చేసి ఐదు ఎకరాల భూమి తింటున్నాడు. ఇంటికి పదిహేను దినం అవుతున్నది సార్.
ఐదు ఎకరాల భూమి తీసుకున్నారు.
మేమే కబ్జా మీద ఉండము. ఖాళీ వాడు దున్నుకుంటున్నాడు, వేసుకుంటున్నాడు సార్. మాకు జబర్దనం చేసి మమ్మల్ని కొట్టి, నా పిల్లలను కొట్టి చాలా దౌర్జన్యం చేసి పంట వేసుకొని తింటున్నాడు సార్. మాకు ఇంతవరకు అయితే భూమి ఇస్తలేడు, ఏమి ఇస్తలేడు. వాడుకావాడు దేవుటిగాడు. మాకు కావాలి, భూమి కావాలి. నా పిల్లలకు కొట్టి కొట్టి పానం తీసిండు, ఇద్దరు పిల్లల పానం తీసిండు. అట్లా అట్లా కావాలే సార్. మీరే మీరే న్యాయం చేయాలి సార్. మాకు దిక్కులేని వాళ్ళము, మేము పేగులు కాలిన వాళ్ళము, వాళ్ళకంతా కొలువు ఉండదు సార్. మాకు ఏమి లేదు. నా పిల్లలకు చేస్తే కష్టం, లేకుంటే లేదు. మమ్మల్ని చూసి ఇట్లా చేస్తున్నారు సార్. మమ్మల్ని ఏదైనా మీరే న్యాయం చేయాలి. కబ్జా మీద ఇప్పుడు కబ్జా మీద ఉండాం సార్, కబ్జా మీద ఉండాం.
అంత కబ్జా మీద
ఐదు ఎకరాల భూమి.
ఐదు ఎకరాల భూమి తీసుకున్నారు. ఐదు ఎకరాల భూమి కబ్జా మీద ఉంటాం సార్ మేము. మేము పేదలను చూసి ఇట్లా చేస్తున్నారు సార్ మమ్మల్ని. మేము పేగులు లేని వాళ్ళము. మాకు రావాలి భూమి ఐదు ఎకరాలు.
దీని మీద ఏదన్నా యాక్షన్ తీసుకోవాలన్నా పోలీస్ సహకారం కావాలి, గవర్నమెంట్ నుంచి ఏమైనా సహకారం కావాలన్నా మా పేదోళ్ళ కడుపులు కొట్టి ఆయన తినడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ పట్టా మొత్తం ఐదు ఎకరాల పట్టా మాదే ఉంది. యూషన్నోళ్ళ రామప్ప, ఊషన్నోళ్ళ హనుమప్ప వాళ్ళిద్దరు చనిపోయినా కూడా ఊషన్నోళ్ళ కృష్ణమ్మ, ఊషన్నోళ్ళ ఎల్లమ్మ అనే దౌర్జన్యం చేసి ఆయన పంచాయత్ సెక్రటరీ కాబట్టి ఆయన కొలువున్నా సార్ కాబట్టి అతను ఒక్కటే చెప్తున్నా, దీని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని కోర్టు వారిని పోలీసు వారిని కోరుకుంటున్నా.
నిన్న U Shekhar కొడంగల్ది భూమి కబ్జా గురైందని చెప్పేసి మాట్లాడినాం కదా. ఆ వీడియో పెట్టిన తర్వాత నిన్న నైట్ కాల్ వచ్చింది. అతను నాతో మాట్లాడిండు శేఖర్. అయితే అతను చెప్పే విషయం ఏంటంటే, ఆ భూమి ఐదు ఎకరాలు వాళ్ళ పేరు మీదనే ఉంది, పాస్బుక్లు ఉన్నాయి. డేవిడ్ అనే పర్సన్ అక్కడ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, అతను పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తాడంట. అతనికి రాజకీయ నేతల అండదండలు మెండుగా ఉన్నాయంట. అయితే అందరినీ మేనేజ్ చేసుకుంటున్నాడు, మేము ఎవరి దగ్గరికి పోయినా మా మాట ఎవరు వినట్లేదు అని చెప్పేసి అతను బాధపడుతున్నాడు. అయితే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అతని వైపు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇలాకాల, రేవంత్ రెడ్డి ఊర్లో పది మందికి తెలిసిన ఒక U Shekhar అనే పర్సను అతనిదే భూమి కబ్జా అయితే రాష్ట్రం మొత్తం ఎన్ని కబ్జాలు అవుతున్నాయి, ఎంతమంది పలుకుబడి ఉన్న వాళ్ళు పేదల కడుపు కొడుతున్నారు. ఈ విషయం గురించి కాంగ్రెస్ నాయకులను అడిగితే కోపం వస్తుంది. ఎందుకు జరుగుతున్నాయి ఇట్లా కబ్జాలు? ఎవడు సంపాదించుకున్న సొమ్ము వానికి సరిపోదా? ఇంకొక సొమ్ము కావాలనా? ఎందుకు ఇట్లా అన్యాయం జరుగుతుంది? వేరోడు భూమి అంటే వాడు జీవితాంతం కష్టపడితే రాదు. వాళ్ళ వాళ్ళ తాతలు అయ్యల వారసత్వంగా వచ్చిన ఇవాళ రేపు భూమి ఆధారం ఎవరికైనా.
ఇవాళ కష్టపడి సంపాదించి రూ ఎప్పుడు లక్షలు కోట్లు సంపాదించలేడు. పెద్దలు ఇచ్చిన ఆస్తితోటే ఎంతో కొంత ఎదగలుగుతాడు. అట్లాంటి ఉన్న ఆస్తినే గుంజుకుంటే వాడు ఎక్కడికి పోవాలి? మన పిల్లలు ఎక్కడికి పోవాలి? మన సంసారం ఎక్కడికి పోవాలి? ఎవరైనా సరే పేదల కడుపు కొట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి రాజ్యం వచ్చినాక మేము నీతివంత పాలన చేస్తామని చెప్పేసి కేసీఆర్ మీద కొట్లాడి గెలిచినప్పుడు పేదవాళ్ళని కాపాడలేకపోతుంటే ఎవరు రక్షిస్తారు మరి సామాన్య జనాలను? ఎవరి దగ్గర పోయి చెప్పుకోవాలి? గవర్నమెంట్ అధికారులు స్పందించారంట, పోలీస్ శాఖ స్పందించారంట. చాలాసార్లు వెళ్ళినామన్నా ఎవరు పట్టించుకోవట్లేదు అని అంటున్నాడు ఆయన. ఎవరికి చెప్పుకోవాలి ఆయన బాధ చెప్పండి?
అరవై మూడు సర్వే నెంబర్ ల్యాండ్ గురించి పొద్దుగాల వీడియోలు చేశాను కదా, అందరికీ షేర్ చేసిండ్రు. అలాగే ఆ వీడియో షేర్ చేసినందుకు చాలా thank you. అలాగే షేర్ చేసినందుకు కూడా అడుగుతున్నాను, నాకు న్యాయం కావాలి. ఆ పొలం మాది, కబ్జాలో మేమే ఉన్నాం. దయచేసి చెప్తున్నా, ఇమీడియట్లీ ఆ యాక్షన్ తీసుకోండి. ఓకే, ఆ పొలం మాది, U Shekhar Kodangal. ఓకేనా? అరవై మూడు survey number, Appaipalli, Kodangal, Tandur road. Okay, దయచేసి చెప్తున్నా, ఇమీడియట్లీ ఆ యాక్షన్ తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే ఇంత నైట్ పూట చేస్తున్నారంటే మా పొలంలో దౌర్జన్యం చేస్తుండు ఆ డేవిడ్ పంచాయత్ సెక్రటరీ అనే మా పేదోళ్ళ కడుపులు కొట్టి దౌర్జన్యంగా భూమి చేసుకొని తింటున్నాడు. దీనికి న్యాయం కావాలి నాకు, నాకు న్యాయం కావాలి. ఇంత నైట్ పూట చేసి పెడుతున్న వీడియో కంపల్సరీ న్యాయం కావాలి.